హలో అండి, ఆసక్తికరంగా సాగే ఒక మంచి కథను చెప్పుకుందాం. ఒకప్పుడు బాగ్దాద్ నగరంలో ఒక ధనికుడు ఉండేవాడు. అతడికి ఒక్కగానొక్క కొడుకు. కొడుకు యుక్త వయసుకు రాగానే సంబంధాలు వెతకడం మొదలుపెట్టారు. అయితే వాళ్లకు తగిన సంబంధం ఏదీ దొరకలేదు. ఇలా ఉండగా వీళ్ల ఇంటికి కాస్త దూరంలో ఒక పేదవాడు ఉండేవాడు. అతడు కట్టెలు కొట్టి జీవనాన్ని సాగించేవాడు. అతడికి పెళ్లీడుకొచ్చిన ఒక అందమైన అమ్మాయి ఉంది. ఒకరోజు ఏదో పని మీద వెళుతున్న ధనికుడి భార్య పేదవాడి ఇంటి వైపుగా వెళుతూ అతడి కూతుర్ని చూస్తుంది. ఆ అమ్మాయి అందచందాలు చూసి ఆశ్చర్యపడి వెంటనే వాళ్ళ ఇంటి లోపలికి వెళ్ళి ఆ పేదవాడి భార్యతో, మాకొక అబ్బాయి ఉన్నాడు, చాలా రోజుల నుంచి మంచి పెళ్లి సంబంధం కోసం చూస్తున్నాము, కానీ ఏదీ కుదరడం లేదు. మీ అమ్మాయి చక్కగా అందంగా ఉంది, మీరు సరేనంటే మా అబ్బాయికి మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేసుకుంటాం అని అంటుంది. ఈ మాటలు విన్న పేదవాడి భార్య ఉక్కిరి బిక్కిరి అయి ఆనందంతో అంతా దేవుడి అనుగ్రహం అని అంటుంది. ధనికుడి భార్య వెంటనే అప్పటికప్పుడు తన చేతి నుండి ఉంగరాన్ని తీసి ఆ అమ్మాయికి తొడిగి నిశ్చితార్థం కూడా అయిపోయింది అని అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది. తన కొడుకు వద్దకు వెళ్ళి, బాబు, నీకు అందమైన అమ్మాయిని చూశాను, త్వరలోనే పెళ్లి ఏర్పాట్లు చేద్దాం అని అంటుంది. ఇంతలో కట్టెలు కొట్టడానికి వెళ్లిన పేదవాడు తిరిగి వస్తాడు. అతడి భార్య జరిగిన విషయాన్నంతా చెబుతుంది. పేదవాడు తన చెవులను తానే నమ్మలేక ఆశ్చర్యపోతాడు. అక్కడ ధనవంతుడి భార్య తన వాళ్ళందరికీ ఈ విషయం చెప్పగానే వాళ్ళందరూ, ఇదేంటి, నీకేమైనా పిచ్చి పట్టిందా? తినడానికి తిండి లేని వాళ్లతో సంబంధం పెట్టుకుంటావా? ఇదేం పెళ్ళి? మీ పరువేం కావాలి? అందం ఉంటే సరిపోతుందా? తగిన హోదా ఉండవద్దా అని ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అన్నారు. ఇది విన్న ధనికుడి భార్యకు వాళ్ళు చెబుతున్నదంతా నిజమే అని అనిపించింది. తాను తొందరపడి నిర్ణయం తీసుకున్నానని గ్రహించింది. వెంటనే ఎవరితో చెప్పకుండా ఆ పేదవాడి ఇంటికి వెళ్ళి అతడి కూతురి వేలికి ఉన్న ఉంగరాన్ని లాక్కుని ఇంటికి వచ్చేస్తుంది. అలా వాళ్ల నిశ్చితార్థం రద్దయిపోతుంది. సాయంకాలం కట్టెలు కొట్టే అతను ఇంటికి రాగానే భార్య కూతురు జరిగిందంతా చెబుతారు. కూతురు పుట్టెడు దుఃఖంతో అవమానంతో కుంగిపోతోంది. ఇది చూసిన పేదవాడు, తల్లి విచారించకు, రేపు నాతో పాటు రా, నిన్ను మసీదు వద్దకు తీసుకెళ్తాను. మసీదు నుంచి ఎవరైతే మొట్టమొదట బయటికి వస్తారో అతడికి నిన్నిచ్చి పెళ్లి చేస్తాను, ఇది నా ఆజ్ఞ అని అంటాడు. తెల్లవారగానే పేదవాడు తన కుమార్తెను పెళ్లి కూతురిలా అలంకరించి మేలి ముసుగు వేయించి చెయ్యి పట్టుకుని మసీదు వద్దకు తీసుకెళ్తాడు. వాళ్ళిద్దరూ తలుపు దగ్గర వేచి ఉండగా కొంతసేపటికి లోపల నుంచి చిరిగిపోయిన పాత వస్త్రాలు ధరించి ఒక ముసలివాడు బయటికి వచ్చాడు. పేదవాడు ఆ ముసలివాడికి నమస్కరించి తాను చేసుకున్న ప్రమాణాన్ని చెప్పి తన కూతుర్ని తీసుకెళ్లి పెళ్లి చేసుకోమంటాడు.
దానికి ఆ ముసలివాడు, బాబు, నాకు ఇల్లు వాకిలి లేదు, రోజుకు 10 రాగి డబ్బులు కూడా సంపాదించలేదు, నీ కూతుర్ని నేనెలా పోషించగలను అని అంటాడు. దానికి ఆ పేదవాడు, అయ్యా, ఇది నా ప్రతిజ్ఞ, దానికి భంగం కలిగించకు, మేమైనా పేదవాళ్లమే, పస్తులు ఉండటం మాకు అలవాటే అని అంటాడు. దానికి ముసలివాడు, సరే నీ ఇష్టం అంటూ ఆ పేదవాడి కుమార్తెను పక్కనే ఉన్న ఒక చీకటి కొట్టు గుడిసెకు తీసుకెళతాడు. ఇద్దరు సాక్షుల ఎదుట ఆమెను పెళ్లి చేసుకుంటాడు. వచ్చిన వాళ్ళు దీవించి వెళ్ళిపోతారు. ఆ తరువాత ఆ అమ్మాయిని గుడిసెలో ఒంటరిగా విడిచి ఆ ముసలివాడు కూడా వెళ్ళిపోతాడు. అప్పట్నుంచి ప్రతిరోజు ముసలివాడు సాయంకాలం భార్యకు ఒక కొవ్వొత్తి, 5 రాగి డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయేవాడు. ఆ డబ్బులతో ఆమె రొట్టె కొనుక్కుని తిని ఒంటరి జీవితం గడిపేది. పేదవాడి భార్య మాత్రం తన కూతురుకు జరిగిన అన్యాయాన్ని తలుచుకుని ప్రతిరోజు దుఃఖిస్తూ ఉండేది. ఒకరోజు పేదవాడు వెళ్ళి తన కూతుర్ని ఇంటికి తీసుకుని వస్తాడు. కూతురి పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. చిరిగిన దుస్తులు కట్టుకుని ఉంది. తల్లి ఎంతో దుఃఖించి ఆమెకు జుట్టు దువ్వి ఇంట్లో ఉన్నదే కట్టుకోవడానికి వేరే దుస్తులను ఇస్తుంది. ఇది ఇలా ఉండగా ధనవంతుడి కొడుక్కి పెళ్లి కుదురుతుంది. పెళ్లి సహాయానికి రమ్మని పేదవాడి భార్యకు కూడా పిలుపు వస్తుంది. ఆమె విషయాన్ని కూతురితో చెప్పి తనను కూడా తోడుగా రమ్మని అడుగుతుంది. మా ఆయన్ని అడిగి ఆయన ఒప్పుకుంటే వస్తాను అంటుంది కూతురు. సాయంకాలం ముసలివాడు వచ్చినప్పుడు ఆమె విషయాన్ని చెప్పి మా అమ్మకు తోడుగా నేను వెళ్ళేనా అని అడుగుతుంది. తప్పకుండా వెళ్ళు, అంతేకాదు నిన్ను చూడగానే పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని కాదని నిన్నే పెళ్లి చేసుకుంటానని అంటాడు, అందుకు ఒప్పుకో అని అంటాడు. ఆ మాటలు విన్న ముసలివాడి భార్య, చీచీ, అలా అయితే నేను అక్కడికి వెళ్ళనే వెళ్ళను అని అంటుంది. దానికి ముసలివాడు, తప్పేముంది, అతడిని పెళ్లి చేసుకుంటే నువ్వు సుఖంగా ఉండవచ్చు అని అంటాడు. దానికా పిల్ల, ఈ జన్మకు నాకు ఇలాగే రాసిపెట్టి ఉంది, నేను అలాగే ఉంటాను. ఒకవేళ నేను ఆ ధనికుణ్ణి పెళ్లి చేసుకున్నా ఉన్నదంతా పోయి వాళ్ళు ఈ దశకే రావచ్చు. ఇలా ఉండటానికి నాకెటువంటి అభ్యంతరమూ లేదు, నేను వెళ్ళను అని చెబుతుంది. నువ్వక్కడికి వెళ్ళాలని నేను ఆజ్ఞాపిస్తున్నాను అని చెప్పి ముసలివాడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు పేదవాడి భార్య ఉన్న దాంట్లోనే మంచి దుస్తులు ఇచ్చి కూతుర్ని చక్కగా ముస్తాబు చేస్తుంది. వాళ్ళు బయలుదేరుతూ ఉండగా గుడిసె ముందు ఒక బండి ఆగుతుంది. అందులో నుంచి ఇద్దరు స్త్రీలు దిగి గుడిసె లోపలికి వస్తారు. వాళ్ళు ఆ పిల్లను తీసుకెళ్లి ఆమె ధరించిన దుస్తులు తీసి నాణ్యమైన దుస్తులు తొడుగుతారు. ఆమె శరీరం నిండా కళ్ళు చెదిరేలా మంచి ఆభరణాలు వేస్తారు. ఆమె చేతికి పెద్ద వజ్రపు ఉంగరాన్ని పెడతారు. ఇప్పుడు ఆ అమ్మాయి చూడటానికి అప్సరసలాగా మెరిసిపోతోంది. ఆ తరువాత వాళ్ళిద్దరూ ఆమెను, ఆమె తల్లిని బండిలో ఎక్కించుకుని పెళ్లి ఇంటికి తీసుకెళ్తారు. పెళ్లి కూతురికి అందరూ కానుకలు చదివిస్తున్నారు.
ముసలాడి భార్య తన చేతికి ఉన్న వజ్రపు టుంగరాన్ని తీసి పెళ్లి కూతురికి ఇస్తుంది. అక్కడ చేరిన వాళ్ళందరూ ఆ అమ్మాయిని కళ్ళార్పకుండా చూస్తూ ఎవరీ మహారాణి అని మాట్లాడుకోసాగారు. ఇంతలో పెళ్లి కొడుకు కూడా అక్కడికి వస్తాడు. కట్టెలు కొట్టేవాడి కూతుర్ని చూసి అలాగే చూస్తూ ఉండిపోతాడు. అతడి వాలకం చూసి ఆ పిల్లకు ఒళ్ళు మండి తన తల్లితో పాటు వెళ్ళిపోతుంది. ఆమెను అక్కడ దిగబెట్టిన స్త్రీలు కూడా ఆమెతో పాటు వెళ్లి వాళ్లను బండిలో ఎక్కించుకుని గుడిసె వద్దకు తీసుకెళ్లి ఆమె ఒంటి మీద ఉన్న దుస్తులు, నగలు అన్నీ తీసేసి ఎప్పటికిలాగే పాత దుస్తులు తొడిగి బండి ఎక్కి వెళ్ళిపోతారు. ఈ లోపల పెళ్లి కొడుకు ఆ అమ్మాయి ఎవరో కనుక్కురమ్మని ఆ బండి వెనకే కొంతమందిని పంపిస్తాడు. ఇంతకు ముందు ఆ పిల్లతోనే తనకు పెళ్లి నిశ్చయం అయ్యిందని తెలుసుకుంటాడు. ఆ అమ్మాయిని తప్ప నేను ఇంకొకరిని పెళ్లాడను అని శపథం చేస్తాడు. వెంటనే తన వద్దకు వెళ్ళి పెళ్లి విషయం చెప్పి రమ్మని పంపిస్తాడు. అయితే ఆ అమ్మాయి, నాకు ఇప్పటికే పెళ్ళయింది, నేను ముసలివాడి భార్యను, ఈ జన్మకు నా అదృష్టం ఇంతే, ఇది కాదని నేను ఇంకొకరిని కోరుకోను అని జవాబు చెప్పి పంపిస్తుంది. ఈ మాటలు విన్న వెంటనే ధనవంతుడి కొడుకుకి ఎక్కడలేని కోపం వచ్చి, నేను పెళ్లి చేసుకుంటానంటే కాదంటుందా, నా తాహతు ఏంటో చూపిస్తాను అంటూ సుల్తాన్ వద్దకు వెళ్లి ఫిర్యాదు చేస్తాడు. సుల్తాన్ మరుసటి రోజు రమ్మంటాడు. మరుసటి రోజు దర్బారుకు హాజరవ్వాలని కట్టెలు కొట్టేవాడి కూతురికి పిలుపు వెళుతుంది. విషయం ఏంటో తెలియక కంగారుగా అక్కడికెళ్ళి చేరుకుంటుంది. చూస్తే అక్కడ ధనవంతుడి కొడుకు కనిపించాడు. ధనవంతుడి కొడుకు సుల్తాన్తో, ఈ అమ్మాయికి నాకు ఇదివరకు నిశ్చితార్థం చేశారు, అందువల్ల ఈమె నన్ను పెళ్లాడాలని, లేకపోతే ఈమెకు శిరచ్ఛేదనం తప్పదని తీర్పు ఇవ్వండి అని అంటాడు. దానికి ముసలివాడి భార్య, ప్రభు, నేను ఇతన్ని పెళ్లాడను, కావలిస్తే నా తల తీసేయండి, నాకు ఇదివరకే పెళ్ళయిందని, నేను ముసలివాడి భార్య అని ఎంత చెప్తున్నా వినడం లేదు అని అంటుంది. తెరచాటున ఉన్న సుల్తాను ఆ ముసలివాడు ఎవరు అని అడుగుతాడు. నాకు తెలియదు ప్రభు, చీకటి పడేవేళ వచ్చి నాకు 5 రాగి డబ్బులు ఒక కొవ్వొత్తి ఇచ్చి వెళతాడు అని అంటుంది. అటువంటి వాడితో కలిసి దారిద్ర్యం అనుభవించేదానికన్నా ఈ ధనికుణ్ణి పెళ్లి చేసుకుని సుఖంగా ఉండవచ్చు కదా అని అడుగుతాడు సుల్తాన్. లేదు ప్రభు, ఈ జన్మకు నాకు ఆ ముసలివాడే భర్త అని అంటుంది. నీ భర్త నీకు కనిపిస్తే గుర్తించగలవా అంటూ సుల్తాన్ తెరను తొలగిస్తాడు. యువకుడిగా ఉన్న సుల్తాన్ను చూసి ఆ అమ్మాయి, ప్రభు, మీరే ఆ ముసలివాడు,
అదిగో ఆ చంప మీద మచ్చ అని అంటుంది.
సుల్తాన్ గట్టిగా నవ్వి, అవును, నేనే ఆ ముసలివాణ్ణి, మారువేషంలో తిరుగుతున్న నాకు
అనుకోకుండా నీ తండ్రి నిన్నిచ్చి పెళ్లి చేశాడు.
నువ్వు ఎలాంటి దానివో తెలుసుకోవాలని ఈ పరీక్షను పెట్టాను. ఈ ద్రోహి పెళ్లికి నిన్ను అలంకరించి తీసుకువెళ్లిన స్త్రీలను నేనే పంపించాను.
నువ్వు ఎంత అందమైన దానివో నీ మనసు కూడా అంతే అందమైనది, అంతే గొప్పది అని అంటాడు. అటుపై ఆ ధనవంతుడి కొడుకును ఖైదులో తోయించి కట్టెలు కొట్టేవాడి కూతురుని తన కొలువులో మళ్లీ పెళ్లాడతాడు. అటుపై వాళ్ళిద్దరూ సుఖంగా జీవిస్తారు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.